బొగ్గి లేపి తొళ్ళగొట్టేస్తా.
నమస్తే అండి, రిమోట్ రాజా ఛానల్కు స్వాగతం అండి. మనం ఫస్ట్ ఎపిసోడ్లో ఆర్ఎఫ్ రిమోట్ కంట్రోల్ సెక్షన్ గురించి ఆ వీడియో చూసాం. ఇప్పుడు ఐఆర్ రిమోట్ సెక్షన్ ఎలా పనిచేస్తుంది ఏంటి అనేది మీకు ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తాను. అసలు ఐఆర్ రిమోట్ అంటే ఏంటి, అది ఎలా పనిచేస్తుంది, అది ఏ డివైస్లకు మనం కనెక్ట్ చేసుకోవచ్చు, ఏసీ కరెంట్కి ఎలా కనెక్ట్ చేయొచ్చు, డీసీ కరెంట్కి ఎలా కనెక్ట్ చేయొచ్చు, అది ఆ వర్కింగ్ థియరీ అనేది, ఆ విధానం అనేది మీకు ఈ వీడియోలో నేను చూపిస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ మీరు ప్రెస్ చేసినట్లయితే నా యొక్క ప్రతి వీడియో మీకు అందుబాటులో ఉంటుందండి. Thank you అండి, thank you. పదండి మనం ఇంకా ఈ ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం.
ATtiny eighty five I R four channel remote control module. ఇది కంప్లీట్ డిఐవై ప్రాజెక్ట్ అండి. ఇది సర్క్యూట్ డయాగ్రామ్ ఒకసారి అబ్జర్వ్ చేయండి. నేను ఒక ఆన్ ఆఫ్ స్విచ్ పెట్టానండి, మైక్రో స్విచ్. తర్వాత five volts male and five volts female jacks సప్లైకి మనం ఫైవ్ వోల్ట్స్ సప్లై కావాలి కాబట్టి డివైస్కి దాన్ని సెట్ చేశాను. తర్వాత ఇది అబ్జర్వ్ చేయండి ఒకసారి. ఇది మన ఇంట్లో పెట్టుకునే ఫైవ్ వోల్ట్స్ మొబైల్ ఛార్జర్. ఇది మనకి పవర్ సప్లై దీంతో ఇస్తే సరిపోతుంది. ఒకసారి ఈ బాక్స్ని తీసి తెరిచి ఒకసారి చూద్దాం, లోని ఏ పార్ట్స్ ఉన్నాయో మీకు చెప్తాను ఒకసారి క్లియర్గా. చూశారు కదా, ఇందులో మొత్తం నాలుగు రిలేస్ ఉన్నాయి, ఫైవ్ వోల్ట్స్ రిలేసు. ఆ బ్లాక్గా కనిపిస్తున్న చిప్ మనకి ATtiny eighty five micro control అండి. చాలా చిన్న చిప్ అది. సరిగ్గా చూస్తున్నారు కదా, నేను అక్కడ మార్క్ ఇస్తున్నా అది ఓకే. సరిగ్గా చూడండి ఒకసారి క్లియర్గా. ఇది కంప్లీట్ డివై ప్రాజెక్ట్ అండి. నేను ఇంట్లోనే తయారు చేశాను దీన్ని. ఇది ఎవరైనా తయారు చేసుకోవచ్చు. కొంచెం సోల్డరింగ్ చేసే విధానం తెలుసుంటే తర్వాత మీరు క్లియర్గా మనమే చేసుకోవచ్చు. ఇది ఓన్గా మన ప్రాజెక్టు. ఎవరికైనా సోల్డరింగ్ ఐడియా ఉంటే చాలు. చూసారు కదా, ఇది ఫైవ్ వోల్ట్స్ చూసి మొత్తం నాలుగు రిలేస్ ఉన్నాయి. తర్వాత టూ పిన్ టెర్మినల్ బ్లాక్స్ నాలుగు. కింద మన పవర్ సప్లైస్ మనం ఏ డివైస్ కనెక్ట్ చేసుకోవాలనేది ఏ టెర్మినల్ బ్లాక్స్ ఉపయోగపడతాయి అన్నమాట. అది చూడండి, అది ఏంటంటే ATtiny eighty five micro control, ఒక కెపాసిటర్ ఒకటి, తర్వాత I R sensor one eight three eight, పక్కన ఉన్న కెపాసిటర్ టూ, రెండు కెపాసిటర్లు మొత్తం. Power supply five volts, one two three four relays మనం కనెక్ట్ చేసాం ఈ మాడ్యూల్లో. తర్వాత నాలుగు కింద టెర్మినల్ బ్లాక్స్ ఇప్పుడు చూపిస్తున్నాం ఇవి నాలుగు. ఎందుకంటే ఒక్కొక్క నాలుగు డివైస్లు మనం కనెక్ట్ చేసుకుని ఆన్ ఆఫ్ చేసుకోవచ్చు అనమాట. ఆ కింద నాలుగు లైట్స్ ఇండికేటర్స్ పర్పస్ కోసం నేను సెట్ చేశాను.
రెడ్, బ్లూ, గ్రీన్, ఎల్లో మొత్తం ఆ ఇండికేటర్స్ లైట్స్. ఈ సరిగ్గా అబ్జర్వ్ చేయండి ఒకసారి. ఇదిగోండి, ఇది A C two twenty volts supply బాక్స్ని తీసుకొచ్చి మనం ఏం చేస్తామంటే ఇక్కడ ఉన్న ఈ మాడ్యూల్లో ఒక రిలేకి మనం కనెక్ట్ చేసి అసలు అది ఆన్ ఆఫ్ చేస్తుందా, ఎలా ఆన్ ఆఫ్ చేస్తుంది అనేది మనం ఒకసారి అబ్జర్వ్ చేసి చూద్దాం. ఆ పక్కనున్న వైట్ పిన్ ఏంటంటే నేను సింపుల్గా షాక్ ప్రూఫ్ కోసం పెట్టానండి. ఇక్కడ పవర్ ఆన్ ఆఫ్ చేస్తున్నాను చూడండి, ఫైవ్ వోల్ట్ సప్లై ఇస్తున్నాను మాడ్యూల్కి. ఇప్పుడు నేను ఏం చేస్తానంటే టెస్ట్ చేస్తాను ఒకసారి. సింపుల్గా ఉత్తి డివైస్ ఆన్ ఆఫ్ అవుతుందో చూడండి ఒకసారి. వన్ ప్రెస్ చేశాను, green, two red, three blue, four yellow. Okay, పర్ఫెక్ట్గా వర్క్ చేస్తుందండి. ఇది ఐఆర్ రిమోట్. ఈ రిమోట్ని దాన్ని ఆ డివైస్కి నేను కోడింగ్ ద్వారా నేను అనుసంధానం చేశాను అనమాట దానికి. దాని ద్వారా మనం బటన్స్ ప్రెస్ చేయగానే ఆన్ ఆఫ్ అవుతాయి. అది ఎలా చేయాలనేది ఫర్దర్ వీడియోస్ మనం వచ్చే రానున్న వీడియోస్లో మీకు చెప్తాను. ఆ రెడ్ బటన్ ఏంటంటే నాలుగు ఒకసారి ఆన్ ఆఫ్ చేసుకోవచ్చు పైన. ఇది కూడా మన కోడింగ్ ద్వారా సెట్ చేయాలి. చూసారు కదా, ఆన్ ఆఫ్ ఆన్ ఆఫ్. ఇండివిజువల్గా కూడా మనం ఒక్కొక్క రిలేస్ని ఆన్ ఆఫ్ చేసుకోవచ్చు. ఓకేనండి. ఇప్పుడు మనం డైరెక్ట్ ఏసీ బల్బుని ఒక రిలేకి కనెక్ట్ చేసి చూద్దాం. అది ఎలాగనేది ఇప్పుడు మీకు వివరిస్తాను. ఒక ఏసీ బల్బ్ హోల్డర్ని తీసుకుని మనం దాన్ని కనెక్ట్ చేసి ఇస్తున్నా చూడండి ఒకసారి. చూడండి, మనకి ఏసీలో రెండు వైర్లు న్యూట్రల్లో ఫేస్ ఉంటాయి కాబట్టి అందులో ఏదో ఒక వైర్ని కట్ చేసి అక్కడ వైట్ సాకెట్ ఉంది చూసారా, రెడ్ వైర్లకి కనెక్ట్ చేసాను. అదేంటంటే ఆ రెడ్ వైర్లు ఏంటంటే సేమ్ ఒకటే డైరెక్ట్ ఒకటే కనెక్షన్స్ అన్నమాట. అంటే ఫేస్ కానీ న్యూట్రల్ కానీ ఒక వైర్ని కనెక్ట్ చేసి మనం కట్ చేసి తీసుకుంటాం. ఎందుకంటే ఆ రెండు వైర్లు మనం ఎప్పుడైతే టచ్ చేస్తామో ఆటోమేటిక్గా ఏసీ బల్బ్ ఆన్ అవుతుంది. ఆ టచ్ చేయడం కోసం ఒక రిలేని మనం యూజ్ చేసుకుంటాం. ఆ రిలే అనేది మనం ఐఆర్ రిమోట్ ద్వారా ఆన్ ఆఫ్ చేసి యూజ్ చేస్తాం. ఇప్పుడు చూసారుగా, ఇప్పుడు నేను కనెక్ట్ చేస్తున్నాను చూడండి ఒకసారి. ఒకటి కామన్ పిన్కి, ఒకటేమో నార్మల్లీ ఓపెన్ పిన్, ఆ టెర్మినల్ బ్లాక్లో ఉంటాయన్నమాట కనెక్ట్ అయ్యి. అప్పుడు సపరేట్గా దేని దానికి మనం ఒక్కొక్క పిన్లో ఒక్కొక్కటి మనం సెట్ చేద్దాం. ఓకే, సెట్టింగ్ అయిపోయిందండి. ఇప్పుడు మనం ఒకసారి రిమోట్ని ఆన్ చేసి చూద్దాం, అది ఎలా పనిచేస్తుంది, ఆ రిలే అసలు ఈ ఏసీ బల్బును ఆన్ ఆఫ్ చేస్తుందా లేదా అనేది ఇప్పుడు మనకి ఇప్పుడు ఆన్ చేసి చూద్దాం. ఎందుకంటే సప్లై వెళ్ళాలి కాబట్టి బల్బుకి మనకి పవర్ ఇచ్చినా కానీ ఆన్ అవ్వదు, ఎందుకంటే అది రిలే కనెక్ట్ అయి ఉంది కాబట్టి ఒక వైరు. ఇప్పుడు వన్ వన్ కనెక్ట్ అయ్యలేదు కాబట్టి టూ లేదు, త్రీ లేదు, ఫోర్. ఇప్పుడు చూడండి, ఫోర్ రిలేకి మనకి ఆ ఏసీ బల్బ్ అనేది కనెక్ట్ అయి ఉంది. సరిగ్గా అబ్జర్వ్ చేశారు కదా, ఫోర్ రిలేకి మనకి ఆ ఏసీ బల్బ్ కనెక్ట్ ఉంది కాబట్టి ఆన్ ఆఫ్ చేయగలుగుతున్నాం. చూడండి, ఇంక వేరే దేనికి మనకి కనెక్ట్ చేయలేదు ఆ మూడు రిలేస్లో. లాస్ట్లో ఫోర్ రిలే అనేది ఈ చివరన ఉంది మనకి. అంటే ఫస్ట్ అనేది మనకి ఫోర్త్ రిలేగా వచ్చింది. అంటే నేను సర్క్యూట్ ఆ మాడ్యూల్ని నేను సోల్డరింగ్ చేసేటప్పుడు ఫస్ట్ని ఫోర్త్గా డిజైన్ చేశాను అనమాట. అంచేత మీకు ఫస్ట్ది మనకి ఫోర్ అయింది. చూడండి, టోటల్ ఆన్ ఆఫ్ చేసినప్పుడు కూడా అన్నీ ఆన్ అవ్వలు, దాంతోపాటు ఏసీ బల్బు ఆన్ అవుతుంది. ఇప్పుడు నేను ఒక డీసీ బల్బుని తీసుకున్నానండి. అది మన bike indicator bulb twelve volts మీద పనిచేస్తుంది. ఆల్రెడీ అంతకుముందు వీడియోలో కూడా ఇదే యూజ్ చేశాను నేను. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇదిగోండి ట్వెల్వ్ వోల్ట్స్ బ్యాటరీ. ఈ సప్లై మనకి డీసీ, ఎందుకంటే బైక్ ట్వెల్వ్ వోల్ట్స్ మీద పనిచేస్తుంది కాబట్టి బైక్ లైటు, ఇండికేటర్ లైటు నేను ట్వెల్వ్ వోల్ట్స్ సప్లై దానికి ఇస్తాను. సేమ్ మన ఏసీ బల్బు సంబంధించి ఏసీ న్యూట్రల్ ఫేస్ ఎలాగో దీంట్లో ప్లస్ మైనస్ ఉంటాయి. అందులో ఏదో ఒక వైర్ని కట్ చేసి మనం రిలేకి కనెక్ట్ చేస్తాం. ఇప్పుడు చూసారు కదా, అట్లా అది మనం ఫోర్త్ రిలే కనెక్ట్ చేస్తాం. ఇప్పుడు ఈ చివరిని ఇద్దాం మనం. నాకు తెలిసి బహుశా ఈ లాస్ట్ ఎండింగ్ రైట్ సైడ్ లాస్ట్ది సెకండ్ అవుతుంది. ఇస్తున్నానండి, కనెక్షన్ ఇస్తాను, ఒక్క నిమిషం. రెండు వైర్లని ఆ టెర్మినల్ బ్లాక్కి మనం కనెక్ట్ చేసేద్దాం. సేమ్ ఇక్కడ కూడా common and normally open pins connect అయి ఉంటాయి దానికి రిలే సంబంధించినవి. అవి ఈ లైట్ని ఆన్ ఆఫ్ చేస్తాయి అనమాట. ఓకే, కనెక్షన్ అయిపోయిందండి. ఇప్పుడు చూడండి, మనం ఇప్పుడు ఏంటంటే పవర్ సప్లై ట్వెల్వ్ వోల్ట్స్ మనం సప్లై ఇద్దాం. ఇది కొంచెం లూజ్ కనెక్షన్ ఫస్ట్ నుంచి అలాగే ఉంది. ఇది ఒకసారి గట్టిగా పట్టుకుని నేను సప్లై ఇచ్చుద్దాం ఒకసారి మీకు. ఒకసారి ఆన్ ఆన్ చేసి చూద్దాం. రిమోట్ తీసుకుంటున్నాను అండి. ఒకసారి ఓకే, వన్ అయింది, టూ, టూకి మనకి లాస్ట్ రిలే కనెక్ట్ అయింది కాబట్టి ఆ డీసీ ఇండికేటర్ లైట్ మనకి ఆన్ అయింది. చూడండి, రెండు రెండు కనెక్ట్ చేసామన్నమాట. అది సెకండ్ రిలే కనెక్ట్ చేసాం. ఇప్పుడు చూడండి, థర్డ్ రిలేకి అవ్వలేదు అది ఏది. ఇప్పుడు చూడండి, fourth relay four, four number fourth. Okay, మొత్తం ఫోర్త్ రిలేకి సెకండ్ రిలేకి మనకి ఫోర్త్ రిలేకి ఏమో ఏసీ బల్బ్ కనెక్ట్ అయింది, థర్డ్ రిలేకి సెకండ్ రిలేకి మనకి డీసీ బల్బు కనెక్ట్ అయింది, bike D C bike indicator bulb. So చూడండి, అన్నీ ఆన్ ఆఫ్ చేసినా కూడా ఆటోమేటిక్గా ఆన్ ఆఫ్ అవుతూ ఉంటాయి అన్నమాట. చూస్తున్నారు కదా.
సరిగ్గా అబ్జర్వ్ చేయండి. ఇప్పుడు ఏంటంటే అది కొంచెం ఇండికేటర్ బల్బ్ కొంచెం లెడ్ బల్బ్ కొంచెం తేడా ఉంటుంది, కొంచెం సరి చేసాం. ఓకే, ఇప్పుడు అన్నీ వెలిగినాయి చూడండి ఒకసారి. టోటల్ ఇండికేటర్స్ లెడ్ బల్బ్స్ వెలుగుతున్నాయి, తర్వాత ఇవి కూడా వెలుగుతున్నాయి. ఇదేంటంటే జాక్ కొంచెం లూజ్గా ఉంటుంది, దీన్ని పట్టుకుని అప్పుడు ఆన్ చేద్దాం ఒకసారి చూడండి. టోటల్ టోటల్ ఆన్ ఆఫ్ అన్నమాట. ఆ రెడ్ బటన్ అనేది టోటల్ ఆన్ ఆఫ్ చేస్తుంది మనకి. చూసారు కదా, రెడ్ ఆన్ ఆఫ్ టోటల్ ఒక్కసారిగా ఆన్ చేసుకోవచ్చు, ఒకసారి ఆఫ్ చేసుకోవచ్చు. ఇదంతా మనం ఆ కంప్యూటర్ కోడింగ్లో మనం మనకి ఒక యాప్ ఉంటుందండి, దాంట్లో మనం అంతా టోటల్గా ఎలాగా ప్రోగ్రామింగ్ చేయాలనేది మీకు వచ్చే వీడియోస్లో ఈ ఎయిటీన్ ఎయిటీ ఫైవ్కి ఎలాగా ప్రోగ్రామింగ్ చేయాలని చెప్పేసి మీకు పూర్తిగా వివరిస్తాను. చూడండి ఒకసారి. ఈ మైక్రో కంట్రోల్ ఈ రిమోట్తో మనం అన్నీ ఆన్ ఆఫ్ చేసుకోవచ్చు అన్నమాట. ఇది ఏంటంటే టీవీకి సంబంధించిన రిమోట్ టైపే ఉంటుంది. ఏదైనా సరే మామూలు నార్మల్గా మనకి ఆడియో డెస్క్ వాడేది ఇవన్నీ అన్నిటికి మనం ఏ ఏ రిమోట్ అయినా వాడచ్చు. అంటే ఐఆర్ సంబంధించిన ఏ రిమోట్ అయినా మనం మనం దానికి సంబంధించిన ఒక్కొక్క బటన్కి ఒక్కొక్క కోడింగ్ ఉంటుందండి. ఆ కోడ్ ఏం చేస్తుందంటే మనం ఆ డివైస్కి మనం ప్రోగ్రామింగ్ ద్వారా కోడ్ని అందులో ఇన్ ఇన్స్టాల్ చేస్తాం. అంచేత ఆటోమేటిక్గా ఇది మనం ఒక్కో బటన్ ప్రెస్ చేయగానే దాన్ని కనెక్ట్ అయ్యి ఆటోమేటిక్గా ఆన్ ఆఫ్ చేస్తుంది. ఏసీని కానీ డీసీని కానీ మీరు ఫ్యాన్ కనెక్ట్ చేసుకోండి, తర్వాత వాషింగ్ మిషన్ కనెక్ట్ చేసుకోండి, హీటర్ కనెక్ట్ చేసుకోండి, ఏదైనా కనెక్ట్ చేసుకోండి. కాకపోతే ఏంటంటే రిలేస్ కొంచెం హెవీ డ్యూటీగా పనిచేసి రిలేస్ని మనం వాడతాం అన్నమాట. ఇది ఏంటంటే సిక్స్ టు టెన్ యాంప్స్ వరకు మాత్రమే పనిచేస్తుంది, హెవీ లోడ్ పనిచేయదు. తర్వాత మీరు ఏంటంటే సిక్స్టీన్ యాంప్స్ కానీ దానికంటే కొంచెం ఎక్కువ యాంప్స్ ఉన్న రిలేస్ని వాడడం వల్ల మనకు బాగుంటుంది అనమాట. Thank you అండి, మా నా వీడియోస్ చూసినందుకు thank you. Thanks for watching my video.